Telugu Desam party M L A Raghurama Krishnamraju గారు చూపించినటువంటి కుల కావరం మీద, ఎస్ ముమ్మాటికి కుల కావరమే ఇది, తీవ్రమైనటువంటి డిస్క్రిమినేటింగ్ మైండ్ సెట్. లేకపోతే వెళ్ళి అంబేద్కర్ బొమ్మను కసితీరా చించాల్సినంత అవసరం ఏమొచ్చింది? పైపైచి ఆ తర్వాత ఆయన వీడియో రిలీజ్ చేసుకుంటూ ఇదేదో మధ్య మళ్ళీ మతాల మధ్య ఇష్యూ రగిల్చే విధంగా అంబేద్కర్ గారు ఎస్సీ రిజర్వేషన్ కోసం పోరాడినటువంటి వ్యక్తి, ఎస్సీ రిజర్వేషన్ కోసం అంబేద్కర్ గారు పోరాడింది, పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఉన్నారు ఆయన. అంటే కావాలని ఒక డిస్క్రిమినేటింగ్ మైండ్ సెట్ కంప్లీట్గా. అంబేద్కర్ గొప్పతనం తెలియాలి అంటే ఇటువంటి వాళ్ళు తెలుసుకునే ప్రయత్నం చేయరులేండి, కానీ ఇటువంటి వాళ్ళు కాదు, చాలామంది తెలుసుకునే ప్రయత్నం కూడా చేయరు. అదొక భావదారిద్ర్యం, అదొక భావదారిద్ర్యం. సరే పోనీ. సో ఈయన వ్యవహార శైలి మీద రాష్ట్ర వ్యాప్తంగా కూడా తీవ్ర నిరసనలు వ్యక్తమవుతూ ఉన్నాయి. కొన్ని చోట్ల బార్ అసోసియేషన్ న్యాయవాదులు రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేశారు. ఆయన మీద దేశద్రోహం కేసు పెట్టాలి అని చెప్పి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టాలి అని. భీమవరంలో అయితే ఒక మహా ధర్నాకు దళిత సంఘాలు పిలుపిచ్చాయి. సో ఎక్కడికక్కడ పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు. కొన్ని చోట్ల రఘురామకృష్ణంరాజు గారి దిష్టి బొమ్మను తగలబెట్టారు. ఆయన ఫోటో కొన్ని చోట్ల చెప్పుల దండలేసి ఊరేగించారు. కొన్ని చోట్ల చీపుర్లు తిరిగేసి కొడుతూ ఉన్నారు ఆడోళ్ళు కూడా. రాష్ట్ర వ్యాప్తంగా ఇటు తిరుపతి దగ్గర నుంచి మొదలెడితే అటు ఆ చివరి వరకు కూడా ధర్నాలు, రాస్తారోకలు, నిరసన కార్యక్రమాలు అయితే జరుగుతూ ఉన్నాయి. రఘురామకృష్ణంరాజు మీద కేసులు పెట్టాలి, తక్షణం తనను పార్టీ నుంచి సస్పెండ్ చేయాలి అని ఒక కోనేటి ఆదిమూలం మీద కొన్ని ఆరోపణలు రాగానే ఇమ్మీడియట్గా తెలుగుదేశం పార్టీ స్పందించి సస్పెండ్ చేసింది కదా. మరి రఘురామకృష్ణంరాజు భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారి మీద ఇంత దారుణమైనటువంటి కులకావరం ప్రదర్శిస్తే సస్పెండ్ చేయకుండా తెలుగుదేశం పార్టీ ఎందుకుంది? మీ ఆశీస్సులు ఉన్నాయా ఈ ఇష్యూకి ఏమైనా అని చెప్పి దళిత సంఘాలు చాలా తీవ్రమైనటువంటి ఆగ్రహాన్ని ప్రదర్శిస్తున్నారు. నిజం చెప్పాలి అంటే ప్రతి చోట ఈ దళిత సంఘాలు దళితులనే పదం యూజ్ చేయాలి అన్న అంబేద్కర్ గారికి సంబంధించి చాలా ఎబ్బెట్టుగా ఉంటుంది. అసలు అంబేద్కర్ అనే మహానుభావుడు దళితుల ఆత్మగౌరవం కోసం మాత్రమే కాదు, అంతకుమించి స్త్రీల ఆత్మగౌరవం కోసం కూడా, ప్రతి వ్యక్తి స్వేచ్ఛ కోసం కూడా. నేను అదే చెబుతున్నా, చాలా మందికి తెలియక, తెలుసుకునే ప్రయత్నం చేయక అవి ఇటువంటి మైండ్ సెట్లు అందరూ తయారవుతూ ఉన్నారు. సో ఎక్కడికక్కడ రాష్ట్రాల ఒకరు ధర్నాలు అయితే చెబుతూ చేస్తూ ఉన్నారు. తన మీద కేసులు పెట్టి పార్టీ నుంచి సస్పెండ్ చేసేంత వరకు ఊరుకోము అని చెప్పి దీన్ని మరింత తీవ్రతరం చేయడానికి కూడా వాళ్ళు సిద్ధపడుతూ ఉన్నారు. అండ్ అదే సమయంలోనే కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ వాళ్ళ అనుచరుల మీద కేసులు పెట్టాలి అని చెప్పి కూడా ధర్నాలు జరుగుతూ ఉన్నాయి. వైద్యులైతే నల్ల రిబ్బన్ ధరించి విధులకు హాజరవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. అండ్ ఇక్కడ ఆశ్చర్యం ఏంటి అంటే ఆ కాలేజీ మేనేజ్మెంట్ మీద, కొందరు వైద్యుల మీద, వైద్య సంఘాల మీద ఎమ్మెల్యే క్షమాపణలు చెప్పేశారు. సో ఇక్కడితో ఈ ఇష్యూని స్టాప్ చేసేయండి, ఇక దీన్ని మీరు కాంప్లికేటెడ్ చేయకండి అని చెప్పి అయితే ఫోన్లు వెళ్తూ ఉన్నాయట పోలీసుల దగ్గర నుంచి, వైద్యాధికారుల దగ్గర నుంచి. ఇది మరింత భావదారిద్ర్యం, మరింత భావదారిద్ర్యం కదా, జుగుప్సాకరం. ఒక ప్రొఫెసర్ ఒక హెచ్ఓడి కాలేజీకి వెళ్ళి ఆయన మీద దాడి చేసి బూతులు తిడితే అటువంటి వాళ్ళను రక్షించాలి అని ప్రయత్నం చేసే వాళ్ళ మీద కేసులు పెట్టాలి, ఆ ఎమ్మెల్యే మీద కాదు. ఆ ఎమ్మెల్యే మీద ఎటు పెట్టాలి, అటువంటి వాళ్ళని కాపాడే ప్రయత్నం చేస్తారు చూడు, వాళ్ళని దన్నాలి పోయి. అప్పుడు వాళ్ళకైనా ఒకసారి చెప్తే ఊరుకుంటారేమో. అటువంటి వాళ్ళని దన్నాలి పోయి లాభాషతో బూతులు తిడుతూ వాళ్ళని దన్ని, అయ్యయ్యో మీరా, నేను చీకట్లో కనపరాలేదు మీరు నా మిత్రుడే, లేకుంటే ఎర్రటి ఎండ కనపరాలేదు మీరు నా మిత్రుడే, క్షమాపణ చెబుతున్నాను ఇప్పటి నుంచి అలై బలై అని చెప్పి ఒక అలింగనం చేసుకొని వస్తే అయిపోతుంది. ఎవడిచ్చిన ధైర్యం ఒక కాలేజీకి వెళ్ళి ప్రొఫెసర్ మీద దాడి చేయడం, అటువంటి వాళ్ళని రక్షించాలనుకోవడం ఏంటి, అటు అటువంటి అటువంటి చీప్ మైండ్ సెట్ ఏంటి? అలా రక్షిస్తే అబ్బో మన హీరో అనుకుంటారేమో, కాదురా బాబు కమెడియన్లు అవుతారు, చీప్ మైండ్ సెట్ అవుతుంది అటువంటి వాళ్ళకి. వెరస మొత్తం మీద అయితే రాష్ట్ర వ్యాప్త ఉద్యమాలకు కూడా దళితులు, దళిత సంఘాలు సిద్ధపడుతూ ఉన్నారు. ఇటు రఘురామకృష్ణంరాజును పార్టీని సస్పెండ్ చేయాలి, కేసులు పెట్టాలి. అటు జనసేన ఎమ్మెల్యేని తన మీద జనసేన పార్టీ స్పందించాలి, అండ్ అదే సమయంలో తన మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టి అరెస్ట్ చేయాలి అని చెప్పి కూడా పెద్ద ఎత్తున ఆందోళనలు అయితే చేస్తూ ఉన్నారు.